ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. సో ఎలా చూడొచ్చు ఈ కేసుని? అంటే భారీగా అరెస్టులు వరుసలు వరుసగా అరెస్టుల పర్వం నడుస్తూనే ఉంది. నిజంగా లిక్కర్ స్కామ్ భారీగా జరిగిందంటారా?
ఖచ్చితంగా జరిగిందండి. గడిచిన ఐదు సంవత్సరాల్లోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనేక అక్రమాలు, దౌర్జన్యాలు, అవినీతి, స్కామ్లు చాలా జరిగినాయి. దాంట్లోని లిక్కర్ స్కామ్ అనేది ప్రధానంగా ఉన్నది. లిక్కర్ స్కామ్తో పాటు ల్యాండ్, శాండ్ కానీ, అలాగే రోడ్లు విషయంలో కానీ అలాగే చాలా ఉన్నాయి.
మనం వచ్చే పేషెంట్ తీసుకురావాల్సిన పనేం లేదండి.
ఇది ఒక
దయచేసి పేషెంట్ బాగాలేదు చూడాలంటే పేషెంట్ ఆధార్ కార్డు వాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు దగ్గర ఉందండి, జిరాక్స్ దగ్గర ఉంటే జిరాక్స్ తీసుకురండి.
జరిగిన ఒక పది పదిహేను స్కాముల్లోని, భారీ స్కాముల్లోని ఇది ఒక ప్రధాన స్కామ్. మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అనేది ఖచ్చితంగా కూడా చట్టబద్ధంగా
ఎవరు కూడా పేషెంట్ని తీసుకొని రావాల్సిన అవసరం లేదు.
కరెక్ట్ విషయమే. దీంతోపాటు దాని వెనకాతల, మిథున్ రెడ్డి వెనకాతల ఎవరున్నారో కూడా బయటికి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా సరే ఉన్నది.
దయచేసి పేషెంట్ని ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే ఆధార్ పేషెంట్ వాళ్ళ పేషెంట్ తీసుకురండి. పేషెంట్ యొక్క ఆధార్ కార్డు, వచ్చే వారి యొక్క ఆధార్ కార్డు,
ప్రభుత్వం ఇది కక్షపూరితంగా చప్ అనేసి అనడం ప్రతిపక్షాలు, అది ముమ్మాటికి తప్పు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలనేసి చంద్రబాబు గారు అనేక సార్లు చెప్తూనే ఉన్నారు. ఇది చంద్రబాబు గారు కక్షపూరితంగా చేస్తున్నారా లేకపోతే ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తున్నదా అనేది పక్కన పెడితే స్కామ్ జరిగిందనేది మాత్రం ముమ్మాటికి నిజం.
అయితే లిక్కర్ స్కామ్ భారీగా జరిగింది, అది తెలుస్తుంది, ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు. కానీ కడిగిన ముత్యంలో అందరూ కూడా బయటకు వస్తారని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు అయితే అంటున్నారు.
తప్పు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు అదే మాట అంటారండి. కడిగిన ముత్యంలాగా ఎప్పుడు వస్తారంటే ఆ స్కామ్లోని నా ప్రా నా నా పాత్ర కానీ నా ప్రభుత్వ పాత్ర కానీ లేదు అని చెప్పాలి, నిరూపించుకోవాలి. నిరూపించుకునే పరిస్థితి అయితే కనుక వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే ఖచ్చితంగా అది వేల కోట్లలో జరిగిన స్కామ్. దానివల్ల స్కామ్ అనేది ఒకటి, దాంతోపాటు ప్రజలు ఎంత పేద కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఆ మందు తాగి లివర్లు కానీ కిడ్నీలు కానీ లేకపోతే బ్లడ్ క్లాట్స్ కానీ ఎంత ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు పడ్డారో మనం చూసాం. దానికి వీళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. కడిగిన ముత్యంలాగా వస్తారా లేకపోతే వజ్రంలాగా ఉంటారా అనేది దేవుడెరుగు. కానీ వీళ్ళు మటుకి స్కామ్ చేశారనేది ప్రజలందరికీ తెలుసు, వాళ్ళ మనస్సాక్షికి కూడా తెలుసు. కానీ బయటికి ఏదో చెప్పాలి కదా, ప్రభుత్వం మీద ఏదో నింద ఇయ్యాలి కాబట్టి ప్రతిపక్షాలు అలా నిందేస్తాయి. దాన్ని మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అలాంటి జోక్స్ వేస్తూనే ఉంటారు, ఆ జోక్స్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.